Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ అయితే నేను షూట్ చేసి నెల పైనే అవుతుంది, కానీ ఇంకా మధ్యలో లక్ష్మీ వ్రతం ఇవన్నీ వచ్చాయి కదా, సో దానివల్ల బిజీ అయిపోయాము. నేను ఎడిట్ చేసి అప్లోడ్ చేయలేకపోయాను. సో అదనమాట. ఇప్పుడు ప్రజెంట్ హెల్త్ కూడా అంత బాగాలేదు ఖుషీకి, సో దానివల్ల అసలు చాలా డిలే అయిపోతుంది. సో ఖుషి విషయం మళ్ళీ చెప్తాను మీకు. ఇదైతే మా అన్నయ్య వాళ్ళ ఊరు వెళ్ళిన వ్లాగ్ అనమాట. లాస్ట్ వ్లాగ్లో చెప్పా కదా ఈ వ్లాగ్ పెడతా అని, సో అదే అనమాట. మొహరం అయిన తర్వాత వచ్చాక ఒక 2-3 డేస్కి మళ్ళీ అన్నయ్య వాళ్ళ ఊరికి వెళ్ళాము. ఊరికనే వెళ్ళాములేండి, చాలా రోజులు అయింది వెళ్ళక అని చెప్పి పెద్దమ్మ కూడా పిలుస్తాను, అన్నయ్య కూడా చాలా రోజులు అయింది రమ్మన బట్టి, అందుకనే వెళ్ళాము. ఇంకా అనంతపూర్కి వచ్చినప్పటి నుంచి అంటున్నాడు అన్నయ్య రండి రండి అని చెప్పి, సో అందుకనే ఇప్పుడు కుదిరింది మాకు. ఇంకా ఖుషి అయితే ఎక్కడుందని చూస్తున్నారా, అంగన్వాడీలో ఉందండి. అంటే మా పెద్దమ్మ అంగన్వాడీ టీచర్ అన్నట్టు. సో ఇంకా తనతో పాటు తీసుకెళ్ళింది అనమాట. ఇంట్లో నేను ఒకతే ఉన్నానని చెప్పి తీసుకెళ్ళింది, నువ్వు రెడీ అవ్వు అని.
జే అయితే నైట్
అన్నయ్యతో పాటు నంద్యాలకి వెళ్ళిపోయాడు. అంటే పెద్దమ్మ వాళ్ళు నంద్యాల పక్కన విలేజ్లో ఉంటారనమాట. అన్నయ్య ఏమో నంద్యాల రూమ్ తీసుకొని ఉంటున్నాడు. తన వర్క్కి అంతా కూడా అక్కడ అయితే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్, నెట్వర్క్ ప్రాబ్లమ్ అంతా ఉంటుంది కదా విలేజ్లో. సో అందుకని చెప్పి తను నంద్యాల రూమ్ తీసుకొని ఉంటున్నాడు. ఏదైనా పని ఉంటే అట్లా వచ్చిపోతున్నాడు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ట్రావెల్ అనమాట అంతే. సో అందుకనే ఇంకా జే తనతో పాటు వెళ్ళాడు నైట్. అన్నయ్య మళ్ళీ అంటే వచ్చినాడు అనమాట మేము వచ్చామని చెప్పి. మళ్ళీ ఇంకా నైట్ వర్క్ ఉంటుంది కదా తనకి, నైట్ షిఫ్ట్ కదా అన్నయ్యకి. సో ఇంకా అన్నయ్య పోయేటప్పుడు జై కూడా తనతో పాటే పోయాడు అనమాట. ఇంకా బావ బామ్మది ఒకే చోటు ఉంటారు వాళ్ళు. ఇంట్లో ఇంకేం మేము ఎక్కడున్నా ఏం పట్టించుకోరు. ఇంకా నేనైతే ఇంట్లోనే ఉన్నాను, నేనైతే పోలేదు. ఇంకా అలాగా మళ్ళీ ఆ రోజైతే మేము షాపింగ్కి వెళ్ళామన్నమాట. అంటే అన్నయ్య ఇంకా ఎలాగో వచ్చావు కదమ్మా ఓడిబియ్యం పెట్టుకుందువు అని చెప్పి అంటే సరే అని చెప్పి ఓడిబియ్యం చీర తెచ్చుకోవడానికి అని చెప్పి ఆ రోజు షాపింగ్కి వెళ్ళినాము.
సో దానికోసం
రెడీ అవ్వాలనే మార్నింగ్ ఇంకా నువ్వు రెడీ అవ్వు పాప నేను తీసుకెళ్తా అంగన్వాడీకి అని చెప్పి స్కూల్కి తీసుకెళ్తా అని తీసుకెళ్ళింది పెద్దమ్మ. అక్కడైతే అందరి పిల్లల్ని చూసుకుంటూ ఉందంట, ఎవరిని పిల్లల దగ్గరికే రానికోకుండా ఉందంట. అదే పెద్దమ్మ చెప్తా అనింది. ఇంకా కర్చీఫ్ పెట్టుకొని మంచిగా స్కూల్కి వెళ్ళే పిల్లలాగానే రెడీ అయిపోయింది. భలే చూడముచ్చటగా ఉన్నింది నాకైతే. ఇంకా ఆ రోజైతే డిన్నర్కు మటన్ చేసింది అనమాట పెద్దమ్మ. మటన్ అది కూడా మేము షాపింగ్ వెళ్ళినామని చెప్పా కదా, వచ్చేలోపే చేసింది. మధ్యాహ్నం డిన్నర్ అయిపోయింది, మధ్యాహ్నం లంచ్ అయిపోయింది, డిన్నర్ కూడా మటనే ఉండింది. సో అది తినేసాము. వీళ్ళు కూడా తిన్నారు. ఇప్పుడు జై ఇంకా అన్నయ్య కూడా తినేశారు. ఇంక ఇప్పుడు వెళ్తారనమాట వాళ్ళు. అన్నయ్యకి డ్యూటీ ఉంటుంది కదా నైట్, సో వాళ్ళు మళ్ళీ నంద్యాల వెళ్తారు. జై కూడా వెళ్తాడంట మళ్ళీ. సో దానికోసం బట్టలు కూడా ప్యాక్ చేసుకున్నాడు. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మేము మహానంది వెళ్ళాలనుకున్నాం అనమాట. సో ఇంకా ఒకేసారి అక్కడ రెడీ అయ్యి వస్తాను, వచ్చేలోపే 10 అట్లయితే మళ్ళీ వచ్చి రెడీ అయిపోవాలంటే లేట్ అవుతుంది అని చెప్పేసి బట్టలు తీసుకెళ్తున్నాడు జయ. ఇంకా పెద్దమ్మ ఏమో కూర్చొని పూలు కడుతూ ఉంది. నేను తెచ్చిన అనమాట విడి పూలు, అవి కడతా ఉంది. ఇంకా అన్నయ్య జయ ఇద్దరు వెళ్ళిపోతుంటే మా ఖుషికి ఏడుపు వచ్చిందనమాట. అందుకే ఏడుస్తాను. ఇంతసేపు వాళ్ళ మామతో ఆడుకుందనమాట. ఫ్యాన్ ముందర నిలబడి ఆ అని అరుస్తా అన్నారు, అంటే సౌండ్ డిఫరెంట్గా వస్తుంది కదా అలాగా. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఈమెకైతే ఇంకా కొంతసేపు దుఃఖం ఉందనమాట, మర్చిపోలేకపోతుంది.
మా పెద్దనాన్న అంతా హెల్ప్ చేస్తున్నాడు అనమాట మా పెద్దమ్మకి పూలు కట్టడానికి. వాళ్ళిద్దరిది ఇంకా డిన్నర్ అవ్వలేదు, మాదంతా అయిపోయింది. ఇంకా వాళ్ళు కూడా పూలు కట్టక చేస్తామని చెప్పేసి అలానే కూర్చొని ఉన్నారు. ఇంకా ఇంకొక అమ్మాయిని చూసారు కదా ఇందాక, తను వచ్చేసి రూప అనమాట. మా అమ్మ వాళ్ళ కూతురు అనమాట తను. తను మా అక్కడే చదువుకుంటుంది, మా పెద్దమ్మ వాళ్ళ ఊరి దగ్గరే చదువుకుంటుంది తను. సో అందుకని మా ఇంట్లోనే ఉంటుంది, అంటే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఇప్పుడైతే వీళ్ళు బయలుదేరిపోయారు ఫైనల్లీ. అండ్ మళ్ళీ మార్నింగే షిఫ్ట్ అయిపోయాక వస్తారనమాట, రెడీ అయ్యి అక్కడి నుంచే రెడీ అయ్యి రమ్మని చెప్పాను. ఇంకా సో వచ్చాక ఇంకా వెంటనే లేట్ టైం లేకుండా వెళ్ళిపోవచ్చు అని ఇంకా మార్నింగే వచ్చారు, 10:30 ఆ టైం కల్లా వచ్చారు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. ఇంతకుముందు మీరు చూసింది ఫ్రైడే, మేము వెళ్ళింది థర్స్డే అనమాట. థర్స్డే ఈవినింగ్ అట్లా వెళ్ళాం మేము. ఆ లోపు అన్నయ్య నంద్యాల నుంచి వచ్చినాడు. ఇంకా నైట్ ఉండి తను తినేసి మళ్ళీ జయ అన్నయ్య వెళ్ళినారనమాట. మళ్ళీ లాస్ట్ క్లిప్స్ చూసారు కదా, అది ఫ్రైడే అదంతా కూడా షాపింగ్ చేసాం. మళ్ళీ వచ్చాక వెళ్ళిపోయాడు. ఇంకా మళ్ళీ ఈరోజు మార్నింగ్ వచ్చారు ఇద్దరు. అసలు టైం స్పెండ్ చేసినట్టే లేదు మాకైతే. ఇంకా ఇక్కడ పగలు ఉన్నా కూడా వాడు కొంచెం నైట్ అంతా అంటే వర్క్ చేసింటాడు కాబట్టి పడుకొని పడుకొని అని మాకుంటుంది. వాడేమో లేదు వచ్చినారు కదా టైం స్పెండ్ చేద్దామని వాడు అనుకుంటూ ఉంటాడు. సో అలా అయితే గడిచిందనమాట. ఇంక ఇప్పుడైతే మహానంది వెళ్తున్నాము. ఇంకొక అన్నని చూసినారు కదా, తను కూడా జే ఫ్రెండ్ అనమాట. తను అన్నయ్య వాళ్ళ రూమ్మేట్ అన్వర్ అని చెప్పి. సో మేము అందరు కలిసి వెళ్ళాం. అంటే ఇంకో పాప కూడా చూసారు కదా రూప కాకుండా, ఆ పాప కూడా మా రిలేటివే అనమాట. సో ఇంకా ఎలాగో కార్ ఖాళీగానే ఉంది కదా, సో అందరు వెళ్దామని చెప్పేసి అలా వెళ్ళాం. ఎంజాయ్ చేసుకుంటూ పిల్లకాయలంతా వెళ్తున్నాం అనమాట. మా పెద్దమ్మ పెద్దనాన్న కూడా వద్దాం అనుకున్నారు, కానీ మళ్ళీ మా పెద్దమ్మకి ఏదో స్కూల్లో పని వచ్చిందనమాట, ఏదో ఆన్లైన్లో చేసేది, అది చాలా అర్జెంటుగా చేయాల్సిందే అని చెప్పి మా పెద్దమ్మ క్యాన్సిల్ అయ్యింది. సో తనైతే రాలే. ఇంకా మా పెద్దనాన్న కూడా సర్లే మీరే వెళ్ళరండి ఇంకా మళ్ళీ నేను ఎందుకు అని చెప్పేసి మా పెద్దనాన్న కూడా రాలేదు. ఇంకా మేమే వెళ్ళాం. లాస్ట్ టైం మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది అంటే మా పెళ్ళైన కొత్తలో వెళ్ళామన్నమాట. లాస్ట్ టైం అంటే మా పెళ్ళయ్యాక ఫస్ట్ దసరా ముందు వెళ్ళామన్నమాట అక్కడికి. అప్పుడైతే యాగంటి అక్కడికంతా వెళ్ళినాము. అప్పుడు పెద్దమ్మ అన్నయ్య ఒక బండిలో, నేను జయ ఒక బండిలో వెళ్ళినాము. అప్పుడు ఇంకా మాకు కార్ లేదనమాట. సో ఇంకా ఈసారి కార్లోనే వెళ్ళొచ్చులే ఆరాంగా అని అనుకున్నాం, కానీ అనుకోకుండా వాళ్ళకి ఏదో పని పడి రాలేకపోయారు. ఇంకా అందుకనే మేము ఒకటే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మహానందికి అయితే నేను ఇది సెకండ్ టైం అనుకుంటా వెళ్ళడం. శ్రీశైలంకి వెళ్ళినప్పుడు వెళ్ళినాను ఆల్రెడీ, ఇది సెకండ్ టైం చూడడం. చాలా రోజులు అయింది నేను కూడా చూడక, అసలు గుర్తు లేదు నాకు ఇదంతా కూడా. ఇంకా అందుకని చెప్పి వెళ్దాం అనేసి అనుకుని వెళ్ళాము. ఇంకా మా అన్నయ్య వాళ్ళంతా అయితే ఇట్లనే శ్రీశైలం కూడా వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని అంటూ నిన్నారనమాట. అంటే ఇంకా అందరికీ బాగా ఇంట్రెస్ట్ ఉంది అలా అని అనుకున్నాం, కానీ మళ్ళీ ఏం ప్రిపేర్డ్గా రాలేదనమాట. అందుకని చెప్పి సరే నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాంలే అని చెప్పేసి ఇంకొచ్చేసాము. ఇంక ఇక్కడైతే మహానందిలో బయట కోనేరు, ఇట్లా కోనేరు ఉంటుంది అనమాట. లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. లోపల ఉండేదైతే అది మార్నింగ్ ఒకటే ఓపెన్ ఉంటుందంట, తర్వాత ఓపెన్ ఉండదు. ఇంకా బయట ఉండే కోనేరులో అయితే ఇంకా ఫుల్ అవతల బాయ్స్ ఇవతల గర్ల్స్, అట్లా రెండు కోనేరులు ఉన్నాయన్నమాట అటు ఇటు. సో అలాగా ఇంకా మేమైతే ఏం దిగలే, మాకు అసలు నాకైతే అసలు మర్చిపోయాను నేను ఇక్కడ ఉంటుందని చెప్పి. మా అన్నయ్యకి తెలుసంట, కానీ ఏం దిగుతారేమోలే అన్నట్టుగా తను కూడా నాతో ఏమో మాట కూడా అనలేదు. అలా చెప్పింటే కనుక ఖచ్చితంగా బట్టలు తెచ్చుకుందుము. నా అసలు వాటర్ చూస్తే ఎప్పుడెప్పుడు దిగుదామా అన్నట్టు ఉంటుంది. అలాంటిది ఇంకా ఆ రోజు అసలు నాకైతే చాలా ఫీల్ అయ్యాను నేను, దిగలేకపోయాను అని చెప్పి. ఇంకా మా అన్నయ్య, జే, అన్వర్ అన్న వీళ్ళంతా దిగినారనమాట వాటర్లో. ఇంకా పాప అయితే అసలు వాటి ఇంకా అంటే దర్శనానికి వెళ్ళేటప్పుడే దిగాలి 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 అంటుంది, అంత ఇష్టం తనకి. నేను ఆల్రెడీ చెప్పా కదా చాలాసార్లు, తనకి వాటర్ అంటే చాలా పిచ్చి తనకి. ఇంకా అలాగా అంటే కొంచెం చల్లగా కూడా ఉండింది, ఎందుకులే పడసమవుతుందేమో అని అనుకున్నాము. కానీ ఇంకా వీళ్ళంతా ఉన్నిలే ఏం కాదు ఏం కాదు అని చెప్తే ఇంకా సరేలే అని చెప్పి దింపేశాము. తన డైపర్ చూసారు ఎంత వెయిట్ అయిపోయిందో వాటర్లో ఉన్నందుకు. మళ్ళీ ఏమైనా అంటే వాష్రూమ్ అట్లా చేస్తే బాగుండదు కదా అని చెప్పేసి ఇంకా వేసే ఉన్నాను అనమాట. సర్లే కొద్దిసేపే కదా అని ఒక 10-15 మినిట్స్ అంతే, దానికంటే ఎక్కువ ఆడుకోలేదులేండి. ఇంకా వీళ్ళంతా బట్టలు నాంత పర్లేదులే అన్నట్టుగా దిగేశారు, ఎంతసేపు ఆడతాయిలే అని చెప్పి. మేమైతే ఎవరు అమ్మాయిలు ఎవరైతే దిగలేదు, మేము ముగ్గురు, వీళ్ళు ఒకటే ఆడుకున్నారు. ఈ పాపని బయటికి తీసినారనమాట మళ్ళీ వేద్దామని చెప్పి. ఆ గ్యాప్ కూడా ఇవ్వట్లేదు, లేదు నేను దిగుతా దిగుతా అని అంటుంది వాళ్ళ చేతిలో నుంచి. అంత ఎంజాయ్ చేసింది వాటర్లో అయితే మాత్రము, మంచిగా ఎంజాయ్ చేస్తుంది వాటర్లో. చూడు అంటే మమ్మల్ని కూడా పిలుస్తుంది అనమాట. ఆ అన్న అన్వర్ అన్నని కూడా పిలుస్తుంది, రా రా నువ్వు కూడా వాటర్లోకి అని చెప్పి. తనకి వాటర్ అంటే చాలా, చూడండి అసలు పైన ఒక్క నిమిషం కూడా ఉండట్లేదు, దాంట్లో దిగిపోవాలి దిగిపోవాలంటుంది, అంత ఇష్టం తనకి. వీళ్ళేమో ఇట్లా ఆడుకుందామని చెప్పేసి పైన ఎక్కిస్తా అన్నారు, ఇట్లా జంప్ చేపిద్దామని. ఆ గ్యాప్ కూడా ఇవ్వట్లేదు తను. ఇంకా అలాగైతే బాగా ఎంజాయ్ చేసింది ఖుషి అయితే. భయపడ్డా నేను కూడా, ఎక్కడ కోల్డ్ ఫీవర్ అట్లా ఏమైనా వస్తుందేమో అని చెప్పి, కానీ దేవుడి దయ వల్ల ఏం అవ్వలేదు తనకైతే పోయి వచ్చినాక కూడా. ఇంకా అలాగా దర్శనం అయితే కోనేరులో వెళ్ళే ముందే దర్శనం చేసేసుకున్నాము ఆల్రెడీ, జస్ట్ అట్లా కాల్ వాష్ చేసుకొని వెళ్ళినాము. దర్శనం కూడా బాగా జరిగింది. అంటే కొంచెం జనం ఉన్నిన్నారు, క్యూ అదంతా కూడా కొంచెం ఉన్నింది, ఎక్కువ ఏం లేరు, కానీ బాగా జరిగింది దర్శనం అదంతా కూడా. మళ్ళీ ప్రసాదం పులిహార తీసుకున్నాను. ఇంకా నాకైతే ఎక్కడికి వెళ్ళినా ప్రసాదం పులిహార ఉందంటే మాత్రం అస్సలు మిస్ చేయబుద్ధి కాదు నాకు, ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటా. సో అలాగా లడ్డు తిన్నాం, పులిహార తిన్నాం, అలాగే పక్కన కేసరి బాత్ కూడా పెడుతూ నిన్నారు ప్రసాదం, అది కూడా తిన్నాం, అందరూ కలిసి తినేసాం. ఇంకా పులిహార అయితే బాగానే వచ్చిందన్నమాట, ఎక్కువ వచ్చింది. సో అదే కడుపు నిండా తినేసాం అనమాట మేము. ఒక రెండు రెండు ప్యాకెట్లు తీసుకున్నాను అయితే, అందరూ ఒక్కొక్క ప్యాకెట్ తిన్నారు. ఇంకా లంచ్ అయిపోయింది మాకు అక్కడే. ఖుషికి కూడా తినిపించేసాను నేను, ఒక హాఫ్ ప్యాకెట్ అంతా తినింది తను కూడా. సో ఇంకా లంచ్ అయితే మేము ఏం చేయలేదు, బాగా కడుపు నిండా తినేసాం దాన్నే. మళ్ళీ ఇంక అక్కడి నుంచి బయటకు వచ్చాక బేల్ పూరి, ఐస్ క్రీమ్స్, సోడాలు అట్లా తిని తాగామన్నమాట. ఇంక మాకైతే అసలు ఆకలే కాలేదు. మా పెద్దమ్మ మధ్యలో ఫోన్ కూడా చేసింది, ఏమైనా వంట చేయాలా అని చెప్పి. ఇంకేం చేయనక్కర్లేదు, మేము కడుపులుగా తినేసాం పులిహార అని చెప్పాము. ఇంకా అలాగైతే సరే మేము ఒకటే ఏమైనా చేసుకుంటాంలే అని చెప్పి పెద్దమ్మ ఇంకా వంట అయితే ఏం వండొద్దని చెప్పేసాం మేము, అంత ఫుల్గా తినేసాం. అసలు ఈ మధ్య అయితే అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా టెంపుల్స్కి ఎక్కువ పులిహార అలాంటివి పెట్టట్లేదు. ఇంకా దొరికిన కాడే మంచిగా తినేయాలని చెప్పేసి నేను ఇంకా బాగా తిన్నాను అనమాట పులిహార. బాగుంది పులిహార ప్రసాదం అంతా కూడా చాలా బాగుంది.
ఇంకా వీళ్ళదైతే ఆడుకోవడం అస్సలు అవ్వట్లేదు. అంటే రావట్లేదు అసలు. పాప బైక్ తీసుకొస్తుంటే మళ్ళీ వాటరే చూపిస్తుంది, రానంటే రానంటుంది. జై కూడా ఫుల్గా అంటే మునిగి తేలుతున్నారు అనమాట ముగ్గురు. ఇంక మా అన్వర్ అన్న పైన కూర్చుని ఉన్నాడు అనమాట, ఇంకా దిగిండలేదు, దిగాలో వద్దా అని ఆలోచిస్తా అన్నాడు. మేమైతే తోసేద్దామని ప్లాన్ వేస్తున్నాం అనమాట, కానీ తప్పించుకున్నాడు. ఇంకా పాపనైతే అలా పైకి నీళ్ళలో పైకి తేలిస్తూ ఉన్నాడు అనమాట. బాగా ఎంజాయ్ చేసింది పాప అయితే. ఇంకా సాటర్డే వ్లాగ్ అయితే అంతే అండి. ఇంటికి వచ్చి ఫుల్ అంటే ట్రావెల్ చేస్తే ఎంతైనా అలసిపోయిన ఫీల్ వస్తుంది కదా, సో ఇంకా అలా అలసిపోయినాము, పడుకున్నాం అనమాట ఫుల్గా. ఇంకా వీళ్ళైతే వాటర్లో దిగారు కాబట్టి ఫుల్గా నిద్ర వచ్చింది, వాళ్ళు అందరూ పడుకున్నారు, అన్నయ్య పాప జే పడుకున్నారు. ఇంకా మళ్ళీ లేచాక యాజ్ యూజువల్ డిన్నర్ చేసుకొని జే ఇంకా అన్నయ్య వెళ్ళిపోయారనమాట. జే అయితే వెళ్ళలేదులేండి సాటర్డే. మళ్ళీ నెక్స్ట్ డే వడబియ్యం పోసిందనమాట పెద్దమ్మ నాకు సండే రోజు. సో అందుకనే జే ఉండిన్నాడు, ఉండమంటే ఉండిన్నాడు. అన్నయ్య ఒకటే పోయి మళ్ళీ మార్నింగే వచ్చినాడు స్నానం చేసి. ఇంక ఇప్పుడైతే అమ్మవారికి కూడా ఒడిబియ్యం పెట్టింది అనమాట పెద్దమ్మ, సుంకుల అమ్మవారికి పెట్టింది. ఫస్ట్ అయితే అమ్మవారికి పొద్దున్నే ఒడిబియ్యం పంపించేసినాము, పూజారి వాళ్ళు అంతా కట్టి చీర అంతా కట్టించేసి ఒడిబియ్యం పెడతారని చెప్పి పొద్దున్నే అమ్మవారికి ఫస్ట్ పంపించి, తర్వాత నేను ఒడిబియ్యం పోసుకొని ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్ళి తర్వాత ఇక్కడికి అమ్మవారి దగ్గరికి మళ్ళీ వచ్చామన్నమాట. అంటే నైవేద్యం అంతా అమ్మవారికి పెట్టాలి కదా, సో అందుకనే వచ్చామన్నమాట ఇక్కడికి. నాదైతే ఆల్రెడీ వడిబియ్యం అయిపోయింది, వీడియో అయితే తీయలేదు ఎందుకంటే అందరూ బిజీగా ఉన్నారు. మేమైతే ఇంకా ఫుల్ వంటల్లో మునిగి తేలుతున్నాం అనమాట. మార్నింగ్ నుంచి వంటలు పూజ దీంట్లోనే సరిపోయినాం నేను పెద్దమ్మ, అస్సలు వీడియో తీయడానికి కుదరలేదు. ఇంకా జై అయితే పాపని పట్టుకొని ఉన్నాడు అనమాట. ఇంకా రూప్ అయితే కాలేజ్కి వెళ్ళింది. సో తనకు కూడా అంటే సండే తనకి ఏదో వర్క్ ఉన్నిందని చెప్పి తను కూడా కాలేజ్కి వెళ్ళింది. ఎవ్వరు లేరు వీడియో షూట్ చేయడానికి. అన్నయ్య ఏమో లాస్ట్లో వచ్చాడు, ఇంకొంచెంసేపట్లో ఒడిబియ్యం పెడతామనంగా అన్నయ్య వచ్చాడు. ఇంకా తను వచ్చాక తను వెంటనే వీడియో తీయాలనే ఫ్లాష్ అవ్వలేదన్నమాట తనకి. నేను కూడా మర్చిపోయినా పనిలో పడి, అంటే టైం అయిపోతుంది, ఆ టైంలోపు ఒడిబియ్యం పోసుకోవాలని చెప్పి ఇంకా హరీలో మేము అసలు వీడియో పక్కకి ఆలోచనే పోలేదు, దానివల్ల వీడియో షూట్ చేయలేదు. మా పెద్దమ్మ కూడా ఫీల్ అయింది అనమాట తర్వాత, మా ఫోటోలు వీడియోలు తీసుకోలేదు కదనే ఇన్ని చేసుకున్నాము అని. ఇంకా సరేలే ఏం చేస్తాము ఇంకా మర్చిపోయినాము అని చెప్పేసి వదిలేసాము. ఇక్కడైతే అమ్మవారికి అలంకరణ అంతా బాగా చేశారనమాట. మేము తెచ్చిన చీర అంతా కట్టించి నిమ్మకాయల హారం వేసి అట్లా. నేనైతే అసలు అంటే చీరకి బ్లౌజ్కి సంబంధం లేదు, don't mind, అసలు చూడొద్దండి నన్నైతే. ఇంకా అంటే చీర అనుకోకుండా అంటే వేసుకోవాల్సి వచ్చింది కాబట్టి జాకెట్ అదైతే ముందైతే కుట్టించుకోలేదు, అక్కడే వెళ్ళి చీర తీసుకొని నా దగ్గర ఉండే కొత్త బ్లౌజ్ వేసుకున్నాను అనమాట నేను. సో అందుకని చెప్పి అట్లా మ్యాచింగ్ లేకుండా ఉంది. ఇంకా ఆ శారీ అయితే బాగుంది, నెక్స్ట్ టైం ఎప్పుడైనా కట్టుకున్నప్పుడు చూపిస్తాను మీకు. ఇంకా ఖుషి అయితే బయలుదేరే రోజు అంటే సండేనే బయలుదేరిపోయాం మేము. మార్నింగ్ ఓడిబియ్యం అంతా అయిపోయాక మధ్యాహ్నం తినేసి ఇంకా మళ్ళీ క్యారియర్ కట్టుకొని రావాలి కదా, భక్షాలు అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఇంకా సాయంత్రం అయ్యిందనమాట మేము రెడీ అయ్యి బయలుదేరేటప్పటికి. ఇది సైకిల్ వచ్చేసి మా రిలేటివ్స్దే అనమాట. వాళ్ళది కూర్చోబెట్టింటే అలా ఆడుకుంటూ ఉంది. అది కూడా అద్దాల మేడలు ఉన్నాయని పాట పాడుకుంటూ ఆడుకుంటా ఉంది. నేను అది మళ్ళీ మీ క్లిప్ యాడ్ చేస్తాను చూడండి.
మేడలున్నాయే, మేడలున్నాయే.
అలా అంతకుముందు అంటే వీడియో తీసేకంటే ముందు ఇంకా బాగా పాడింది. నేను ఇంకా వీడియో స్టార్ట్ చేస్తేనే సైలెంట్ అయిపోయింది. ఇంకా అలాగా కాసేపు ఆడిపించుకుంటున్నాడు అనమాట. జే అయితే లగేజ్ సర్దుతున్నాడు కార్లో. ఇంకా అంటే ఆల్రెడీ ఈవినింగ్ 5, 5:30 అట్లా అవుతుంది. తొందరగా బయలుదేరడం బెటర్, మళ్ళీ వర్షం అట్లా ఏమైనా పడుతుందేమో అని చెప్పేసి తొందరగా బయలుదేరాము.
అండ్ ఇంకొకటి,
త్వరలో మీకు ఒక Good News చెప్పబోతున్నాను. మా ఫ్యామిలీ మొత్తం తరపు నుంచి మీకు ఒక Good News అయితే చెప్తాను, కానీ కొంచెం టైం పడుతుంది, ఇప్పుడైతే కాదు. ఇన్ కేస్ మీరు ఎవరైనా గెస్ చేయగలిగితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టండి గెస్ చేసి, అది కరెక్టా కాదా అని మీకు నెక్స్ట్ వీడియోలో, అంటే ఆ Good News రివీల్ చేసే వీడియోలో చెప్తాను.
ఇంకా ఇదైతే నెక్స్ట్ మేము పాలు పోసిన రోజు అనమాట. అంటే మేము అన్నయ్య వాళ్ళ ఊరి నుంచి వచ్చాక ఒక 2 డేస్ తర్వాత ఇంకా జే మళ్ళీ బెంగళూరు వెళ్ళారనమాట. సో అక్కడి నుంచి వచ్చాక వీకెండ్ పోసాం మేము పాలు. ఇది అప్పుడే చెప్తున్నా కదా 1 మంత్ అయిపోతుంది అని చెప్పి లేట్గా పెడుతున్నాను. ఇంకా సాటర్డే రోజు మేము పాలు పోసిండేది, అత్తమ్మ వాళ్ళు కూడా అప్పుడే పోసినారు. సో మేము కూడా అప్పుడే పోసామన్నమాట. లాస్ట్ బ్లాగ్లో చెప్పా కదా. ఇంకా ఇక్కడైతే మా ఇంటి దగ్గరే పుట్ట ఉందన్నమాట, పాము పుట్ట. అక్కడికే వెళ్ళినాము పోయడానికి. నార్మల్గా అయితే పుట్ట అవైలబుల్ లేని వాళ్ళు అంటే నాగప్ప కట్ట అంటారు కదా, అక్కడ పోస్తుంటారు. మాకైతే పుట్ట అవైలబుల్లో ఉండింది కాబట్టి ఇక్కడే మా ఇంటి దగ్గరే వెళ్ళామన్నమాట.
లాస్ట్ టైం బెంగళూరులో
పోసినాము. ఇలానే పాము పుట్టకే పోసినాము, అది కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉన్నింది, ఇది కూడా దగ్గరే. రెండు నేను యాక్చువల్గా రెండు మాకైతే ఎప్పుడు మేము పోలేదు అక్కడికి, ఇదే ఫస్ట్ టైం పోవడము. ఇంకా జే అయితే ఇది నేను చూసిన చాలాసార్లు బోర్డు చూసాను నేను, ఇక్కడికి వెళ్దాము అంటే ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. లాస్ట్ టైం బెంగళూరులో వీడియో పెట్టా, అది కూడా నేను అదే అనుకున్నాను అనమాట. ఓకే లాస్ట్ చేసిండేవన్నీ మళ్ళీ ఇప్పుడు ఫెస్టివల్స్ అన్నీ రిపీట్ అవుతాయి కదా, అంటే వీడియోస్ అన్నీ కంటెంట్ అంతా కూడా రిపీట్ అవుతుంది కదా, ఓకే అంత తొందరగా 1 ఇయర్ అయిపోయింది కదా అని అనిపించింది నాకు. ఆబ్వియస్లీ నేను ఛానల్ స్టార్ట్ చేసి అయితే 1 ఇయర్ పైన అయిపోతుంది, కానీ అంటే ఈ వీడియోస్ ఇవన్నీ కూడా రిపీట్ చేస్తా అంటే ఓకే అన్నీ గుర్తొచ్చాయన్నమాట నాకు. ఎగ్జాక్ట్గా అంతా అయితే అంటే రెసిపీస్ ఇవన్నీ అయితే నేను షూట్ చేయలేదు, మార్నింగ్ చేసేటప్పుడు కుకింగ్ అదంతా షూట్ చేయలేదు, లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఫుల్ హరీబరీగా చేసేసాను.
ఇంకా మామూలుగానే
చిత్రాన్నం, వంకాయ, తెల్లన్నము, అలాగే నువ్వుల ఉండ అంటారు కదా, సో అది, ఇంకొకటి ఫ్రూట్, ఇవన్నీ తీసుకెళ్ళినాను అనమాట అక్కడికి. ఇంట్లో కూడా అవే వంటలే, ఇంకా ఎక్స్ట్రా ఏం చేయలేదు. అండ్ స్వీట్ వచ్చేసి శనగబాయల పాయసం చేసినాను అనమాట. సో ఇవన్నీ చేసుకొని తీసుకెళ్ళినాను. 5 రకాల ఫుడ్ ఐటమ్స్ అండ్ ఒకటి ఫ్రూట్, ఆకు ఒక్క అలా పెట్టొచ్చాను అనమాట. ఇంకా అవన్నీ చేసేది కూడా నేను మార్నింగ్ అంటే నైట్ జే రావడం చాలా లేట్ అయింది, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా వస్తాడు కదా మళ్ళీ పడుకుంటే మెలకు అవుతుందా లేదా అన్నట్టుగా వెయిట్ చేస్తూ నిన్న నైట్. సో మేము పడుకోవడమే 1:30 2 అట్లా అయిపోయింది అనమాట. తను రావడమే 1:15కి అట్లా వచ్చాడు, సో లేట్ అయింది. ఇంకా మళ్ళీ మార్నింగ్ తొందరగా లేద్దామని చెప్పి 4 o'clock 5 o'clockకి అలారం పెట్టాను, కానీ ఇంకా అలారం అయితే మోగింది కానీ లేయబుద్ధి కాలేదు, లేట్ అయింది కదా. సో అందుకనే మళ్ళీ 6 o'clock ఏమో లేచాను. 6 o'clock లేచి తొందరగా స్నానం చేసి వచ్చేసరికి పని మనిషి వచ్చింది. ఇంకా తను అంతా చేసి ఇచ్చేసరికి
7 అట్లా అయ్యింది. నేను ఆలోపే నేను వంట అంతా స్టార్ట్ చేసేసినాను. మళ్ళీ లేట్ అయిపోతుంది అమ్మ ఏ వరకు కూర్చొని ఉంటే లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా వంటలన్నీ కూడా స్టార్ట్ చేసేసినాను నేను. చేసుకొని అప్పుడే అనుకున్నాను అనమాట షూట్ చేద్దామా అని చెప్పి. కానీ నేను మళ్ళీ ట్రైపాడ్ పెట్టి వీడియో ఆన్ చేసి ఇవన్నీ చేసుకుంటూ ఉంటే చాలా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఫైనల్లీ అంటే 6:30 అట్లా ఏమో వంటలు స్టార్ట్ చేశాను. మేము పాంపుట్టకి వెళ్ళేలోపు 8:30 అట్లా అయిందనమాట, అక్కడికి వెళ్ళి పాలు పోసేలోపు. సో అట్లా తొందరగా అయిపోవాలి అంటే విత్ ఇన్ 9:30 అట్లా ఆ లోపు అయిపోవాలని టార్గెట్ పెట్టుకున్నాను అనమాట, మరీ లేట్ అవ్వకూడదు అని చెప్పి. సో ఆ లోపే అయిపోయింది. లాస్ట్ టైం కూడా అంతే, చాలా తొందరగా చేశాను, ఇంతకన్నా తొందరగా అయిపోయింది లాస్ట్ టైం. అంటే జేకి లాస్ట్ టైం ఆఫీస్ ఉన్నింది, మేము లాస్ట్ టైం ఫ్రైడే ఏమో పోసినట్టున్నాము. సో తనకు ఆ రోజు వర్క్ ఉన్నింది, తొందరగా వచ్చి లాగిన్ మీటింగ్ ఏదో ఉన్నిందని చెప్పి తొందరగా వచ్చేయాలని చెప్పి 9 లోపే అయిపోయింది లాస్ట్ టైం. ఈసారి కొంచెం లేట్ అయింది, మేము అక్కడికి వెళ్ళి అంతా చేసుకునే వచ్చేసరికి 9:30 10 అయిపోయింది అనమాట. ఇంకా ఇంటికి వచ్చాకే తిన్నాము, మేమైతే తినలేదు పాలు పోసే వరకు. ఇప్పుడే కాదు ఎప్పుడే కానీ తినలేదు ఎప్పుడు, అంటే ఖుషి కానీ జై కానీ నేను కానీ ముగ్గురు ఎవ్వరూ తినలేదన్నమాట. వచ్చాకనే తిన్నాము. ఇంకొచ్చాక పక్కింటి వాళ్ళకు కూడా ప్రసాదం ఇచ్చేసి తర్వాత మేము తిన్నామన్నమాట.
అంతా బాగానే జరిగింది.
కానీ లాస్ట్లో టెంకాయ కొట్టేటప్పుడు నేను అన్నా జైకి, నువ్వు కొట్టు టెంకాయ అంటే, అంతా చేసావు కదా టెంకాయ కూడా కొట్టేసేయి అని అన్నా. అంటే పాపని ఎత్తుకొని ఉన్నాడు అనమాట వీడియో షూట్ చేసుకుంటూ. ఇంకా మళ్ళీ వీడియో నీకు ఇచ్చి పాపనిచ్చి అదంతా ఏం లే కొట్టేసేయి అయిపోతుంది కదా అనేసి అన్నాడు. సరే అని చెప్పి టెంకాయ కొట్టేటప్పుడు 2 సార్లు ఏమో బాగానే కొట్టాను. ఆ తర్వాత లాస్ట్లో నా చేయి వేళ్ళది స్కిన్ టెంకాయ మధ్యలో ఇరుక్కుపోయింది అనమాట. అంటే సగం పగిలింది, దాంట్లో ఇరుక్కుపోయింది స్కిన్. అది కూడా బాగానే ఎక్కువగానే పోయింది లోపలికి, ఎంత తీసే ట్రై చేసినా రావట్లేదు. పోనీ టెంకాయ పూర్తిగా పగలగొడదామంటే అది అలా పగలట్లేదు, చేయికి దెబ్బ అంటే మరి ఇంకా ఎక్కువ తగులుతుంది దెబ్బ. అలాగా కొంచెం పెయిన్ అయితే వచ్చింది చేతికి. మళ్ళీ జే తీసాడనమాట దాన్ని పట్టుకొని. అందులోనూ అది పచ్చి టెంకాయ అనమాట, సో అది తొందరగా పగలలేదు. అలాగా అంటే బ్లడ్ అయితే ఏం రాలేదు, కొంచెం పెయిన్ అయితే ఎక్కువ అయింది. ఇంక ఇక్కడైతే మా జే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కొడుకు, లాస్ట్ టైం నేను శ్రీమంతంది షార్ట్ కూడా పెట్టినాను వీళ్ళది. సో వాళ్ళకి కొడుకు పుట్టాడనమాట. సో తన్ని చూడ్డానికి అని చెప్పేసి వెళ్ళాము ఈవినింగ్. తనైతే ఫ్రైడే రోజే పుట్టాడు ఈవినింగ్, కానీ జే ఉండలేదు కదా, సో వచ్చాక వెళ్ళామని చెప్పేసి ఇంకా సాటర్డే ఈవినింగ్ వెళ్ళాము. అంటే మార్నింగే లేచినాము, నైట్ కూడా నిద్ర లేదు కాబట్టి ఇంకా వెళ్ళొచ్చాక తినేసి ఫుల్ నిద్రపోయామన్నమాట అందరూ. ఇంకా నిద్రపోయి లేచాక ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయాము అక్కడికి.
అలా వాడిని చూసుకొని
కొని వచ్చాము. వచ్చేటప్పుడే అత్తమ్మ కూడా వచ్చిందనమాట ఇంటికి, తన్ని పికప్ చేసుకొని వచ్చాము ఇంటికి. అంటే అత్తమ్మ కూడా అనుకోకుండా వచ్చింది. తను మమ్మల్ని యాక్చువల్గా మమ్మల్ని పిలిచారు పండక్కి, ఇంక అప్పుడే జయ వచ్చాడు కదా అని చెప్పేసి ఇంకా పోలేదు. ఇంకా అత్తమ్మనే చూడాలనిపించిందేమో ఖుషిని, వచ్చేసింది అత్తమ్మనే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే అంటే సండే రోజు మామ కూడా వచ్చారనమాట. ఇంకా అదంతా కూడా నెక్స్ట్ బ్లాగ్లో చెప్తానులేండి మీకు, వరలక్ష్మి వ్రతం బ్లాగ్లో. ఇదైతే ఎప్పుడో తీసిన వీడియో, నేను దీంట్లోనే యాడ్ చేస్తున్నాను. ఖుషి ఎంత బాగా వీటిని రికగ్నైజ్ చేసి పెడతాందో. నేను హార్డ్లీ ఒక 2-3 టైమ్స్ చెప్పించాను అంతే తినకి. ఇది లయన్, ఇది బనానా, ఇది అంటే పలానా అని చెప్పేసి ఒక 2-3 టైమ్స్ చెప్పాను అంతే నేను. ఆ తర్వాత తనే మొత్తం అన్నీ నేర్చేసుకుంది అనమాట. మంచిగా తనే పెడుతుంది, ఏది ఇస్తే అది దానికి తగ్గట్టు పెడుతుంది, బాగా రికగ్నైజ్ చేస్తుంది. మళ్ళీ కలర్స్ కూడా అంటే స్కై బ్లూ కలర్ తీసుకుని వచ్చి ఆరెంజ్ కలర్ షీట్లో అట్లా అంతా అస్సలు పెట్టదు, ఏ దాంట్లో అదే పెడుతుంది. మేము ఏం చెప్పకపోయినా తనే కరెక్టా రాంగ్, ఇన్ కేస్ తను రాంగ్ పెట్టినా కూడా తనే తీసి కరెక్ట్ ప్లేస్లో పెడుతుంది అనమాట. మేమైతే చెప్పియట్లేదు, అంత అంటే పర్ఫెక్ట్గా నేర్చుకుంది. మేమే ఆశ్చర్యపోయాము, 2-3 టైమ్స్కి ఎంత బాగా గ్రాస్పింగ్ అంటే మొత్తం బాగా నేర్చుకుంది కదా అన్నట్టుగా అనుకున్నాం మేమే. అంటే తనకి గ్రాస్పింగ్ పవర్ కూడా బాగుంది అని గమనించుకున్నాము. దాన్ని ఇంకా ఏదైనా ఇంప్రూవ్ అయ్యేలాగా ఇంకా దాన్ని అంటే యూటిలైజ్ చేసుకోవాలి కదా, తనకి యూటిలైజ్ అయ్యేలాగా మనం చూడాలి కాబట్టి ఇంకా ఏమైనా ఇలాంటి గేమ్స్ కానీ ఇలా ఎంగేజ్ చేసే తనకి చూస్తున్నాను నేను కూడా టాయ్స్. మీకు కూడా అంటే మీరు ఎవరైనా కిడ్స్ ఉండి ఇలా ఏమైనా మీరు చేస్తున్నారంటే నాకు ఒక సజెషన్ ఇవ్వండి, ఏ టాయ్ అయితే బాగుంటుంది, ఏదైతే బాగుంటుంది అని చెప్పేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇన్ కేస్ మీరు ఏమైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఆ లింక్ కూడా నాతో షేర్ చేయండి. సో నేను దాన్ని ఆర్డర్ పెట్టి దాన్ని నేర్పించే ట్రై చేస్తాను. అండ్ అది అంత బాగా రికగ్నైజ్ చేసి పెడుతుంది. అండ్ లాస్ట్లో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట, కలర్స్ని కూడా చూసి పెడుతుంది. ఆ కలర్స్ అయితే నేను 1-2 సార్లు, అది కూడా అంత ఎక్కువ చెప్పలేదు నేను, తనే మ్యాచ్ చేసుకుంటుంది అనమాట. ఫస్ట్ పెడుతుంది, అది మ్యాచ్ అవుతుందా చూస్తుంది, మ్యాచ్ అవ్వలేదంటే తీసి మరి వేరే చోట పెడుతుంది, అది మ్యాచ్ అవ్వలేదంటే మరి తీసి వేరే చోట పెడుతుంది, అలా చేస్తుంది. ఇంకా అప్పుడు స్టార్టింగ్లో, ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కలర్ చూస్తుంది పెట్టేస్తుంది. ఇప్పుడైతే అలా తీసి పెట్టడం ఏం లేదు ప్రజెంట్ అయితే, అంత బాగా పర్ఫెక్ట్గా నేర్చుకుంటుంది. ఆ బుక్ వల్ల నిజంగా చాలా వరకు తనకి స్క్రీన్ టైం అవాయిడ్ చేయగలుగుతున్నాను అనమాట. మామూలుగా అయితే ఏం చేస్తున్నా, ఏమైనా పని చేస్తున్నా ఎంటర్ రావడం, అమ్మ ఎత్తుకో ఎత్తుకో అట్లా సతాయడం అట్లా అంతా చేస్తుండే. కానీ ఇప్పుడు జస్ట్ నేను అంటే అలా ఉన్నప్పుడు నేను ఇంకా ఫోన్ ఇస్తా అంటే, లేకుంటే టీవీ పెడతా అంటే, ఫోన్ తక్కువే లేండి టీవీ పెడతా అంటే. కానీ ఇప్పుడు అది కూడా తగ్గించేసిన అనమాట. ఈ బుక్ ఉంది కదా, దీంతో బాగా అంటే ఎంగేజ్ అయిపోతుంది, అస్సలు వేరే కావాలని అని అడగదు, ఫోన్ అడగదు, స్క్రీన్ I mean TV అడగదు, మంచిగా దాంతో ఎంగేజ్ అయిపోతుంది. దానికైతే మంచిగా న్యాయం చేసింది ఆ బుక్కి అయితే. 750 ఎంతో పడింది ఆ బుక్, మంచిగా న్యాయం చేసింది దానికైతే, బాగా పీల్చి పిప్పి చేసింది. ఇప్పుడైతే అసలు దాంట్లో కొన్ని ఉన్నాయి కొన్ని లేవు, అంత బాగా ఆడుకుంది. అంటే మంచిగా యూజ్ చేస్తుంది కాబట్టి నాకు వర్త్ అనే అనిపించింది. మీలో కూడా ఎవరికైనా కిడ్స్ ఇలా 1.5 ఇయర్ పైన ఉన్నారు అంటే ఖచ్చితంగా ఈ బుక్ అయితే తీసుకోవచ్చు మీరు, బాగా యూజ్ అవుతుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ కామెంట్ సెక్షన్లో లింక్ అని అడగండి, నేను షేర్ చేస్తాను లింక్. లిటిల్స్ మైండ్ అనుకుంటా నేను వెబ్సైట్లో ఆర్డర్ పెట్టింది. నేను వెబ్సైట్ లింక్ కావాలంటే పెడతాను, మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, బాగానే యూజ్ అవుతుంది. ఇంకా దాంట్లో చాలా వరకు టాయ్స్ ఇలాంటివన్నీ ఎంగేజ్ చేసే ఉన్నాయి టాడ్లర్స్కి. చూస్తున్నాను, వేరే ఏదైనా నాకు మంచిగా అనిపిస్తే అది కూడా ఆర్డర్ పెట్టాలి తనకి.
ఇంకా ఈ మధ్య అయితే కొంచెం ఫోన్కి అలవాటు పడుతుంది. అంటే తినేటప్పుడు అప్పుడంతా ఊరికనే తినదనమాట.
ఏదైనా ఉండాలంటుంది. అలాగ కొన్నిసార్లు అంటే నాకు ఇంక ఓపిక లేనప్పుడు ఫోన్ ఇచ్చే తినిపిస్తున్నాను, వేరే ఆప్షన్ కనిపించట్లేదు. ఇంకా కొన్నిసార్లు అంటే నాకు ఓపిక ఉన్నప్పుడు మిద్దె మీదకి తీసుకెళ్ళి లేకుంటే బయటకు తీసుకెళ్ళి అలా తినిపిస్తున్నాను. ఇంకెక్కడికైనా వెళ్ళినప్పుడు అంటే ఊర్లకి అట్లా వెళ్తాం కదా, ఇంక అప్పుడైతే అస్సలు తప్పదు, ఫోన్ ఇచ్చే తినిపించాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు ఇంకా వేరే పనులు అంటే అది కాకుండా ఇంకా వేరే పనులు ఉంటాయి కాబట్టి ఇంకా అలా తినిపించాల్సి వస్తుంది. ఇక్కడ అనంతపూర్లో ఉన్నప్పుడైతే మ్యాక్స్ నాకు ఏ పని లేదు అంటే ఖచ్చితంగా తనకి ఫోన్ లేకుండానే తినిపించే ట్రై చేస్తున్నాను అనమాట. సో అలాగా అంటే ఏదైనా గిన్నె ఇవ్వడం, స్పూన్ ఇవ్వడం, అది తను కలుపుకుంటూ అంటే వంట చేసుకుంటూ ఉంటుంది అనమాట తను. సో అలా తినిపించడం అలా చేస్తూ ఉన్నాను. ప్రెజెంట్ అయితే పూర్తిగా మానిపించకైతే ట్రై చేస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక 50% అయితే మానేసింది, ఇంకో 50% మానిపించాలి.
ఇంకా ఖుషి హెల్త్ గురించి మళ్ళీ
చెప్తా అన్నాను కదా, తనకైతే మొన్న అదే మా అన్నయ్య వాళ్ళ కొడుకు దానికి వెళ్ళొచ్చాం కదా బార్సాలకి. ఇంకా వెళ్ళొచ్చినప్పటి నుంచి ఆ రోజు నైట్ నుంచే ఫుల్ వామిటింగ్స్, మోషన్స్ అన్నీ అయ్యాయన్నమాట. ఫీవర్ కూడా వచ్చింది. ఇప్పుడు ఫీవర్ ఇంకా వామిటింగ్ అయితే లేదు, తగ్గిపోయింది పూర్తిగా. ఆ రోజు అంటే నెక్స్ట్ రోజే హాస్పిటల్కి వెళ్ళొచ్చామన్నమాట. అంటే మార్నింగ్ కూడా తినదంతా వామిట్ చేసుకునేసరికి ఇంకా హాస్పిటల్కి వెళ్ళొచ్చాము. వామిటింగ్స్ ఫీవర్ అయితే తగ్గింది నెక్స్ట్ డేకే, కానీ మోషన్స్ అయితే ఇంకా ఉన్నాయి, ఇంకా తగ్గట్లేదు. మళ్ళీ ఈరోజు వెళ్ళొచ్చాను నేను, ఈరోజు అంటే ఫ్రైడే మళ్ళీ వెళ్ళొచ్చాను హాస్పిటల్కి. సో అదే అన్నారు, ఇంకా కొంచెం టైం పడుతుంది, ఏం కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు. తనైతే బాగా యాక్టివ్గానే ఉంది, అంటే డల్గా ఉండడం, నీరసంగా ఉండడం అయితే అస్సలు లేదు, బాగా ఆడుకుంటుంది, యాక్టివ్గానే ఉంది. కానీ మనకు కంగారు ఉంటుంది కదా, సో ఆ కంగారు వల్ల మళ్ళీ తీసుకెళ్ళాను అనమాట జైని అలాగా. సో ప్రజెంట్ అయితే అదే అనమాట. సో అది కూడా నాకు ఒక టెన్షన్ ఒక పక్క, అందుకని వీడియోస్ కానీ వంటలు కానీ ఇంట్లో ఏది చేయబుద్ధి కావట్లేదు నాకు. అదైతే జరుగుతుంది ప్రజెంట్. ఇంకా వినాయక పండుగ కూడా వస్తుంది, సో అన్నీ చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మి వ్రతం పెడతాను వ్లాగ్. ఇంక ఇప్పుడైతే ఖుషి ఏం చేస్తుందంటే వాళ్ళ నాన్నకి నూనె రాస్తుంది, ఆయిల్ మసాజ్ చేస్తాను తలకి. అంటే తనకి నూనె పెట్టేసి నా చేతికి ఎంత నూనె ఉంటే అది జే కంటించాను అనమాట తలకి. అది చూసి ఇంక అస్సలు వదలట్లేదు వాళ్ళ నాన్ని. వాళ్ళ నాన్న తల ఎత్తుతున్నా కూడా తల అట్లే వంచి మరీ పూస్తూనే ఉంది, ఆయిల్ పొయ్యి అంటుంది, చేయి పెట్టి ఆయిల్ పొయ్యి పొయ్యి అంటుంది, పోస్తేనేమో అలా మసాజ్ చేస్తా ఉంది వాళ్ళ నాన్నకి. చిన్న చేతులతో.
ఇది ఇప్పటిది కాదు వీడియో,
మళ్ళీ చెప్తున్నాను, ఇది ఈ రోజు అయితే కాదు వీడియో, ఎప్పుడో ఇది షూట్ చేసి పెట్టినాను అనమాట, ఇలా క్యూట్ మూమెంట్స్ అన్నీ. సో ఈ వ్లాగ్లోనే యాడ్ చేద్దామని చెప్పేసి యాడ్ చేశాను. ఇందాక చెప్పినది కూడా అంతే, ఇప్పుడుది కాదు అది. I think ఒక 2 వీక్స్ బ్యాక్ అనుకుంటా ఇది వీడియో ఇదంతా కూడా. సో అప్పుడుదే యాడ్ చేసి పెడుతున్నాను. అంటే అన్ని క్యూట్ మూమెంట్స్ అన్ని చిన్న చిన్న షార్ట్ చేసి పెడితే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇలా వ్లాగ్ లాగానే తీసి పెడుతూ ఉన్నాను అనమాట. వ్లాగ్లోనే మసాజ్ చేసిందో ఇంకా చేస్తూనే ఉంది, ఆపమన్నా కూడా ఆపట్లేదు, అలానే రాస్తూనే ఉంది నూనె.
ఎంతసేపు
ఇంకైతే దువ్వెన కూడా ఇమ్మంటాను అనమాట, దూతా అని చెప్పి వాళ్ళ నాన్నకి. ఇంకా దువ్వెనైతే ఇయ్యలేదు ఎందుకులే అని చెప్పి ఇంకా అలాగా నూనె అయితే రాస్తూనే అసలు నిద్ర కూడా సరిగ్గా లేదు మాకు, ఫుడ్ కూడా సరిగ్గా లేదు.
ఇంకా ప్రజెంట్ అయితే.
అంటే నైట్ అంతా మోషన్ చేస్తూనే ఉంటుంది అనమాట, నిద్రలో కూడా చేస్తూనే ఉంటుంది. మేము అలానే క్లీన్ చేసి మారుస్తూనే ఉండాల్సి వస్తుంది. దానివల్ల అసలు నిద్ర లేదు, ఏం లేదు. సో అలాగా ఇంకా లేట్ అవుతుంది. I think మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఇంతే ఇంకా ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్తో పాటు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. And thank you for watching. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దామంటే స్టే ట్యూన్డ్. బాయ్ బాయ్.